జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో రేప్ కేసు నమోదైంది. ఒక డాన్సర్ ఆమెను వేధిస్తున్నాడని ఈయన మీద కంప్లైంట్ ఇచ్చింది. గాయపరిచారని, భయపెడుతున్నాడని అనేక రకాలుగా సెక్షన్ల కింద ఈయన మీద కేసు నమోదైంది. ఈయన జనసేనలో కూడా పనిచేశారు ప్రచారకగా. తర్వాత అనేక రకాలుగా ఈయన బాగా పైపోచి, ఈయన అసలు పేరు వచ్చి జానీ బాషా. ఈయన నెల్లూరు నుండి వచ్చి ఈయన వ్యక్తి. ఈయన ఈయన పేరు ముస్లిం. ఈయన జానీ బాషా ఈయన పేరు. ఈయన వచ్చి జానీ మాస్టర్గా బాగా పాపులర్ అయ్యి డ్యాన్స్లో బాగా స్పీడ్ డ్యాన్సు అన్ని రకాలుగా డ్యాన్స్ చేశాడు. మెయిన్గా ఈయన జనసేనలో పనిచేసిన దానివల్ల పవన్ కళ్యాణ్ గారికి కూడా చెడ్డ పేరు వస్తుంది అని చెప్పని చాలామంది ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఆయన తిట్టినట్టుగా ఒక ప్రచారం జరిగింది. అసలు ఏంది విషయం, ఇంత రేప్ చేసే అంత పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఈయన ఈయన ఈయననే కాకుండా ఇంతకుముందు కాలేజీలో జరిగేటప్పుడు కూడా ఒక రేప్ కేసు ఈయన మీద ఉన్నట్టుగా ఒక ప్రచారం ఉంది. తర్వాత వచ్చి చాలామందిని ఇలా లైంగికంగా వేధించాడని వాళ్ళందరూ కూడా చాలామంది కేసులు పెట్టే పరిస్థితి, కొంతమంది ముందుకు వస్తున్నారు, కొంతమంది రావడం లేదని తెలుస్తుంది. దీనిలో నిజానిజాలు ఏందని ఇంకా తెలియవలసి ఉంది. పోలీసు వాళ్ళు మాత్రం ముందు రేప్ కేసు అనగానే ఇమీడియట్గా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలనే పరిస్థితి ఉంది కాబట్టి రిజిస్టర్ చేసుకున్నారు. టెంపరీ రిజిస్టర్ చేసుకున్నారు అంటే ఆ ఏరియా వీళ్ళది కాదు కాబట్టి తర్వాత మళ్ళీ ఆ ఎక్కడ ఏరియా అయితే అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తారు ఈయన మీద కేసు. త్వరలో ఈయన అరెస్ట్ చేస్తారని కూడా తెలుస్తుంది. ఎందుకంటే అరెస్ట్ చేసి విచారించాల్సి వస్తుంది ఈ కేసుల్లో. అలా ఈయన చెడ్డ పేరు పవన్ కళ్యాణ్ గారికి కూడా చెడ్డ పేరు తెస్తున్నారని చెప్పని జనసేన వాళ్ళు కూడా చాలా కోప్పడారు. జనసేనలో చేరున్నారు. ఈయన జనసేన నుండి సస్పెండ్ చేస్తారా లేకుండా ఏమన్నా చర్య తీసుకుంటారా, విచారణ తర్వాత చర్య తీసుకుంటారా అనేది కూడా లేదు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు దీన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు. అంటే మహిళలకి రక్షణ కల్పించాలా అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా మాట్లాడుతున్నారు కదా, మరి అట్లాంటప్పుడు ఆయన పార్టీకి సంబంధించిన ఈ డాన్సరు అందరినీ రేపులు చేస్తున్నాడు, అందరినీ వేధిస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఇది రాజకీయంగా ఏమన్నా కుట్ర ఉందా, లేకుంటే నిజంగానే ఈయన చేసి రేప్ చేసినాడా, లేకపోతే వేధించినాడా, గాయపరిచినాడా అనే విషయాన్ని పోలీసులు విచారణలో తేలుతుంది. తేలిన తర్వాత ఈయన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. దీనివల్ల ఈయన చాలా ఎఫెక్ట్ అవుతాడు.